మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసు క్రీస్తు నుండి మీకు కృపయు సమాధానమును కలుగును గాక. ఆమేన్. మీ అందరూ బాగున్నారా? దేవుని కృపలో మీ అందరూ వర్ధిల్లుచున్నారని నేను నమ్ముచున్నాను. ఆయన వాక్యాన్ని ధ్యానిస్తూ మీ విశ్వాస క్రైస్తవ జీవితాలలో మీరు ముందుకు కొనసాగిపోతున్నారని నేను విశ్వసిస్తున్నాను. జ్ఞాపకం చేసుకోండి, ఈరోజు మీకు తెలియజేయాల్సినటువంటి విషయం ఏంటంటే, మీరు మాకు అందిస్తున్న ప్రతి ప్రార్థనా విజ్ఞాపనను మేము మానక తప్పక ప్రార్థిస్తూ ప్రభు పాదాల చెంత మీ ప్రతి విజ్ఞాపనను ఉంచడం జరిగింది. ఆయన ఎవరికి అన్యాయం చేసే దేవుడు కాదు. కాబట్టి మీ నమ్మకం ఆయన యందు ఉంచుకొని మీ జీవితంలో మీరు ముందుకు కొనసాగిపోవాల్సిందిగా కోరుకుంటూ ఈ దిన అంశంలోకి మనం అడుగు పెడదాం. అయితే ఈ దిన అంశం ఏంటంటే, నీవు ఘనముగా మారబోతున్నావు. నీవు ఘనముగా మారబోతున్నావు. అయితే దాన్ని బట్టి ఒక చిన్న వాక్యముని ఈరోజు మనం చూసి దాని మీద కొద్ది మాటలను మనం ధ్యానించుకునే దానికి ప్రయత్నం చేస్తాం. అయితే 1వ దినవృత్తాంతములు 17వ అధ్యాయము 8వ వచనం కనుక మనం చూసుకున్నట్లయితే, దినవృత్తాంతములు 1వ దినవృత్తాంతములు 17వ అధ్యాయము 8వ వచనం చివరి లైన్ కనుక మనం వచ్చినట్లయితే, లోకములోని గనులకు కలిగి ఉన్న పేరు వంటి పేరు నీకు కలుగు చేయుదును. ఆమేన్. ఈ మాటను బట్టి దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నాడంటే పిల్లరా, లోకములోని గనులకు కలిగి ఉన్నటువంటి పేరు ఈరోజు నీకు నేను కలుగు చేస్తానని దేవుడు చెప్తూ ఉన్నాడు. అయితే ఈ వాక్యము మనలో అందరికీ కూడా కొద్దిగా ఆదరణ వాక్యంగా అనిపించినప్పటికీ, మన జీవితంలో మనం ఏదో ఒక వాటిని కోల్పోయిన వారమే. మన జీవితంలో ఏదో ఒక సమయంలో ఏదో ఒక సందర్భంలో దేవునికి తప్పు చేసి మిగిలిపోయిన వారమే ఒంటరిగా. అయితే ఆ ఒక్క స్థితిలో ఉన్నప్పటికీ మనం దేవుడు మన యందు దయ చూపిస్తున్నాడంటే, దేవుడు మన యందు ప్రేమ ఉంచుతున్నాడంటే, దేవుడు మన యందు బాధ్యత కలిగి ఉన్నాడనంటే, అయితే ఆయన ఎంత గొప్ప దేవుడు మనం అర్థం చేసుకోవచ్చు ప్రియులారా. అయితే ఇదే మాట కూడా పౌలు రాసిన పత్రికల్లో ఉంటుంది. తర్వాత సువార్తల్లో కూడా చాలాసార్లు మనం వినడం చూస్తాం. నేను నడిపిస్తానని కానివ్వండి, లేదంటే తీర్చిదిద్దుతానని కానివ్వండి, లేదంటే సత్యము కేడము అన్నీ ఆయనే మనకు అని అయిండొచ్చు, లేదంటే ప్రతి ఒక్కటి కూడా ఆయనకి మనకు కలిగి ఉన్న సంబంధాన్ని బట్టి ఆయన మనకు అందజేస్తున్న అనేక వాక్యాలు. అయితే జ్ఞాపకం చేసుకుని ప్రియులారా, ఆ లోకములో ఉన్న గనుల కంటే ఆ పేరును నీకు నాకు ఈరోజు దేవుడు కలుగు చేస్తాడు అని సెలవిచ్చిన రీతిగా మనం ఎలాగ జీవించాలి? మనం మన జీవితంలో దేవుని యందు ఘనముగా బ్రతకాలన్నా, దేవుని యందు ఘనముగా జీవించాలన్నా, ఘనముగా అంటే డబ్బులు కాదు, ఘనముగా అంటే పేరు ప్రఖ్యాతలు కాదు, ఘనముగా అంటే సంపాదనలు కాదు, ఘనముగా అంటే ల్యాండ్స్ కాదు, ఘనముగా అంటే దేవునికి నీకు ఉన్న సంబంధాన్ని, ఆ సంబంధాన్ని ఇంకా కొత్తగా జీవించడం, ఆ ఒక్క జీవితంలో నీవు ఘనముగా జీవించడం. ఎందుకంటే దేవునికి నీకు ఎప్పుడైతే ఆ అండర్స్టాండింగ్ వస్తుందో, అంటే ఏంటంటే దేవుని నువ్వు ఎప్పుడైతే నిజమైన రీతిలో అర్థం చేసుకుంటావో అప్పుడు ఆయనకి నీకు సంబంధం కలిగి ఉంటుంది. ఆ సంబంధంలో నువ్వు ముందుకు కొనసాగిపోయినట్లయితే, ఆయన మాట వింటున్నట్లయితే నీకు ప్రతి ఒక్కటి కూడా క్లియర్గా అర్థమవుతుంది అనమాట. క్రైస్తవ్యంలో ప్రతి ఒక్కటి కూడా క్లియర్గా అర్థమవుతుంది. అయితే ఆ ఒక ఘనమును మనం పొందుకునేదానికి, ఘనమైన జీవితాన్ని, దేవునిలో ఘనమైన ఆశీర్వాదాన్ని మనం పొందుకునేదానికి మనం ఎలాగ జీవించాలి అని గనక ఆలోచించినట్లయితే ప్రియులారా, మత్తయి సువార్త 6వ అధ్యాయము 33వ వచనము. మత్తయి సువార్త 6వ అధ్యాయము 33వ వచనము. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. ఏవన్నీ? లోకములో గనులకు కలిగి ఉన్న పేరు వంటి పేరును మనకు అందిస్తాను అన్న వాగ్దానం నెరవేరడం. అవన్నీ మనకు ఆ వాగ్దానాలు కానివ్వండి, ఆ సెలవిచ్చిన మాటలు కానివ్వండి, ఆశీర్వాదాలు కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా ఆయనకి గౌరవం ఇచ్చి మనం బ్రతికినట్లయితే ఆయన మనకు అనుగ్రహిస్తాడు. అయితే ఎలాగున అనుగ్రహిస్తాడంటే, కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి. ఆయన రాజ్యమును మనం వెతికే వారంగా ఉండాలి ప్రియులారా. ఆయన నీతిని మనం వెతికే వారంగా ఉండాలి. ఆయన రాజ్యము అంటే ఏంటంటే మనందరం ఆయన రాజ్యం. ఎందుకని అలాగంటున్నా అంటే, ఆ రాజ్యములో కలిసికట్టుగా ఐక్యతగా ఎవరైతే కలిసి పనిచేస్తారో, ఎంతమంది అయితే పనిచేస్తారో వాళ్ళందరూ కూడా దేవుని ఆ పిల్లలుగా పిలువబడతారు, దేవుని ఆ సైనికులుగా పిలువబడతారు, దేవుని సంబంధులుగా పిలువబడతారు. ఆ పిలువబడిన ప్రతి ఒక్కరు కూడా లోకంలో ఉన్న సమస్త పిచ్చుకల కంటే శ్రేష్ఠులు, పిచ్చుకల కంటే శ్రేష్ఠులు. అయితే ఆ పక్షిరాజు ఏ రీతిగా అయితే తను తాను నూతనంగా మలుచుకుంటాడో, కొద్ది రోజులు అయిన తర్వాత తన బలాన్ని కోల్పోయినప్పుడు, కొద్ది రోజులు అయిన తర్వాత తన నూతనమైన వాటికి జీవం ఎలా పొందుకుంటుందో, పక్షిరాజు నూతనమైన జీవం ఎలా పొందుకుంటుందో, ఆ రీతిగా దేవుని రాజ్యాన్ని వెతికిన ప్రతి ఒక్కరు కూడా నూతనముగా తన జీవాన్ని పొందుకుంటారు. తమ తమ జీవితాలలో దేవుడిచ్చే ఆశీర్వాదాన్ని పొందుకుంటాడు. అయితే మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ప్రియులారా, నీతిని గనక వెతకడం గనక ఆ విషయాన్ని గనక మనం వచ్చినట్లయితే, నీతిని మనం వెతికే వరంగా ఉండాలి ప్రియులారా. అంటే దేవుని వాక్యం ఏ రీతిగా అయితే నిన్ను నడిపిస్తుందో, దేవుని వాక్యములో ఎటువంటి విధముగా ఆ కట్టుదిట్లు, ఆ ఆజ్ఞలు, ఆ ఒక విషయానికి అర్థాలు కానివ్వండి, ఇవన్నీ ఉన్నాయో వాటిని నీవు వెంబడించినప్పుడు నీతిని అనుసరించేవాడివి నువ్వు అవుతావు. అయితే నీతిగా నీ జీవితంలో నువ్వు ఎప్పుడైతే బ్రతుకుతావో, నీతిగా ఎప్పుడైతే నీ జీవితంలో నీవు జీవిస్తావో, అప్పుడు దేవుని రాజ్యములో నువ్వు పాలు పంచుకుంటావు. దేవుని రాజ్యంలో పాలు పంచుకున్న ప్రతి ఒక్కరు కూడా లోకంలో నుంచి వేరుపడి అదే లోకానికి ఘనముగా పేరు తెచ్చుకున్న వారిగా కనపడతారు. జ్ఞాపకం చేసుకొని మనం దేన్ని వెతకాలి? మొట్టమొదట దేవుని రాజ్యాన్ని, నీతిని వెతికినప్పుడు ఈ హేయమైన లోకం ఏదైతే ఉందో, ఈ పనికిరానటువంటి లోకం ఏదైతే ఉందో, ఈ లోకానికి మనం పేరు తెచ్చుకునబడిన వారముగా కనబడతాము. దేవుని పిల్లలముగా అగుపడతాము. దేవుని రాజ్యముగా కనబడతాము. ప్రతి ఒక్కరు కూడా దేవుని పిల్లలుగా ఓల్డ్ టెస్టిమెంట్లో కానీ న్యూ టెస్టిమెంట్లో కానివ్వండి జీవించిన ప్రతి ఒక్కరు కూడా ఆయన రాజ్యమును వెతికారు. ఆయన రాజ్యమును వెతికారు అంటే ఆయన మాట విన్నారు. ఆయన మాట విన్నారు, ఐక్యముగా కలిసికట్టుగా ఆ పని చేశారు. కాబట్టి ఆయన విశ్వాసుల పట్టీలో ప్రతి ఒక్కరిని రాయడం జరిగింది. ఆ విశ్వాసుల పట్టి సంగతి పక్కన పెట్టినట్లయితే అనేక మంది ప్రవక్తలు ఆయన గురించి చెప్పడం జరిగింది, అది నిజం అవడం జరిగింది. ఇవన్నీ కూడా జరిగాయి. ఈరోజు లోకమంతా వారి గురించి మాట్లాడుకుంటుంది. అంటే లోకములో ఉన్న అనేక మంది కంటే కూడా ప్రవక్తలు గనులుగా మారారు, సువార్థికులు గనులుగా మారారు, సేవకులు గనులుగా మారారు, సంఘాలు ఘనముగా మారాయి. అంటే ఆయన మాట విని వెంబడించిన ప్రతి ఒక్కరు కూడా ఘనముగా నూతనమైన ఆశీర్వాదాన్ని పొందుకున్నారు పక్షిరాజు వలె. ఆయన రాజ్యాన్ని వెతికిన ప్రతి ఒక్కరు, నీతిని వెతికి అనుసరించిన ప్రతి ఒక్కరు కూడా నూతనముగా తమ జీవితంలో జీవాన్ని పొందుకున్నారు. ఈ విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి పిల్లలు. అనేక మంది ప్రవక్తలు, సేవకులు, సువార్థికులు, సంఘాలు, సంఘానికి కాపరులు, యాజకులు, వీళ్ళందరూ కూడా దేవుని రాజ్యాన్ని మొదట వెతికారు, దేవుని నీతిని మొదట వెతికారు. అప్పుడు అవన్నీ కూడా వాళ్ళకి అనుగ్రహింపబడ్డాయి. హేయమైన లోకం వాళ్ళకి అనుగ్రహింపబడలేదు. లోకంలోంచి వచ్చినట్టు ఏవి కూడా వాళ్ళని ఆకర్షించలేదు. లోకంలోంచి వచ్చినట్టు ఏవి కూడా వాళ్ళకి అంత వినసంపుగా లేవు. దేవుని మాటలు మాత్రమే వాళ్ళకి వినసంపుగా ఉన్నాయి. దేవుడు చెప్తున్న ఆ ఒక ఆజ్ఞలు ఏవైతే ఉన్నాయో, ఆ గైడెన్స్ ఏదైతే ఉందో, దేవుడిచ్చే గైడెన్స్ ఏదైతే ఉందో అది వారికి నచ్చింది. ఎందుకంటే దేవుని రాజ్యంలో దేవుని పిల్లలుగా వారు జీవిస్తున్నారు కాబట్టి. ఈరోజు నీవు దేవుని పిల్లలము మేము అని చెప్పుకోబడే నీవు ఎవరైతే ఉన్నావో, నిజమైన రీతిలో దేవుని రాజ్యాన్ని నువ్వు మొదట వెతుకుతున్నావా? నీతిని వెతుకుతున్నావా? నీ జీవితంలో దేవుడు ఏ రీతిగా అయితే నిన్ను నడిపిస్తున్నారో అదే రీతిగా నీవు నడుస్తున్నావా? దేవుడు నిన్ను ఘనముగా ఉంచాలనుకుంటున్నారు, ఘనమైన పేరు నీకు ఇవ్వాలనుకుంటున్నాడు దేవుడు. నిన్ను ఆశీర్వదించిన నిమిత్తం అదే రీతిగా నీవు ఆశీర్వదింపబడుతున్నావా? ఆశీర్వాదాన్ని పొందుకుంటున్నావా? స్వీకరించగలుగుతున్నావా దేవుణ్ణి నీ యొక్క జీవితంలోకి? నీవు గమనించాలి, నీకు నీవే ప్రశ్న వేసుకోవాలి. మరి ఒకవేళ అలా జీవించకుండా ఉండినట్లయితే దేవుని రాజ్యాన్ని, దేవుని నీతిని మొదట వెతుకు, తప్పకుండా నూతన జీవం నీకు కలుగుతుంది.
ఘనముగా నీవు తీర్చిదిద్దబడతావు. ఘనమైన పేరు నీకు లభిస్తుంది దేవుని వలన. దేవునిలో నీవు అత్యధికముగా ఫలము పొందుకుంటావు. కాబట్టి జ్ఞాపకం చేసుకో ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, దేవుడు మాత్రమే ప్రతి ఒక్కటి మనకు అనుగ్రహించగలరు. దేవుని రాజ్యములో మనం నీతిని వెతుకుతూ నీతి కొరకు మనం పోరాడినట్లయితే నూతనమైనటివి మనకు ఎన్నో దేవుడు అనుగ్రహించబోతున్నాడు. అటు కృప మనందరికీ దేవుడు అనుగ్రహించి కాపాడి బలపరచునుగాక. వాక్యాన్ని ఆయన దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమగల మహిమగల మా దేవుడా, మా రక్షక, వేతంలో మేలును కనికరమును చూపించే దేవుడా, అత్యున్నతుడా, ఉన్నతుడా, ఉన్నవాడు దేవా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను నా తండ్రి. అల్ఫా ఒమేగా అన్న దేవా, మమ్మల్ని కాపాడే దేవా, నడిపించే దేవా, నీ సహాయాన్ని మాకు అనుగ్రహించే దేవా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నా తండ్రి. జ్ఞాపకం చేసుకున్న తండ్రి, నీ ప్రియ బిడ్డల ప్రియ కుటుంబాలను నా తండ్రి, ఈ రోజు నా తండ్రి మా జీవితంలో నా తండ్రి నైనా నీ ఒక్క పేరు వలన నా తండ్రి మేము పొందుకోవాలి అని ఆశపడుతున్న ప్రతి ఒక్కటి నీవు మాకు అనుగ్రహిస్తున్న రీతులకు నా తండ్రి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నా తండ్రి. ఘనముగా నీవు మమ్మల్ని తీర్చిదిద్దుతావు అని ఆశతో బ్రతుకుతున్నాం నా తండ్రి. మమ్మల్ని జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నాం నా తండ్రి. ఈ క్రీస్తు పరిచర్య ఛానల్లో అనేక మంది వారి వారి ప్రార్థన అవసరతలు మాకు తెలియజేస్తుండగా ప్రతి ఒక్కరి ప్రార్థన అవసరతను మేము మానక తప్పక ప్రార్థిస్తూ ప్రభు పాదాలు చెందించుతున్నాం. ప్రతి ఒక్కరికి నీ సహాయాన్ని అనుగ్రహించి, నీ జవాబును అనుగ్రహించి నడిపించమని వేడుకుంటున్నాం నా తండ్రి. అదేవిధంగా దూరదేశాల్లో ఉన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి, ఒంటరిగా జీవిస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి, అనారోగ్య స్థితిలో ఉన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి, ఆర్థికంగా వెనకబడి ఉన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. ఏ దిక్కు లేక నీవే దిక్కు ఉండి ప్రభువాన్ని మొరపెట్టుకుంటున్న ప్రతి ఒక్క హృదయాన్ని తాకండి, ముట్టండి, దర్శించండి. నీ ఆశీర్వాదాన్ని, శక్తిని వారికి అనుగ్రహించండి. అయినా తెలిసి తెలియక ఏదన్నా తప్పులు చేస్తుంటే మన్నించమని నా తండ్రి. ఈరోజు అంతట్లో నా తండ్రి నీకు ఘనముగా నా తండ్రి పేరు తెచ్చిపడే బిడ్డలుగా మేము ఉండలాగా నీ సహాయాన్ని మాకు అనుగ్రహించమని వేడుకుంటూ మరొకసారి నా తండ్రి రాకడ సమయం కనుక ఆలస్యమైనట్లయితే మేమందరం ఒక దగ్గర చేరి నిన్ను ఆరాధించుకునే భాగ్యాన్ని మాకు ప్రసాదింప చేయమని వేడుకుంటూ మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి అత్యున్నతమైన నామములో అడిగి వేడుకొని పొందుకుంటున్నాం మా తండ్రి. ఆమేన్. Praise the Lord. May God bless you all.